కాంగ్రెస్ సర్కారుపై మాజీ మంత్రి Harish Rao తీవ్ర విమర్శలు చేశారు. రైతుల్ని కాంగ్రెస్ సర్కార్ దగా చేస్తుందని అన్నారు. ఉత్తమ మాటలు గొప్పగా ఉన్నాయి, చేతలు మాత్రం చేదుగా ఉన్నాయని విమర్శించారు. కాంగ్రెస్ బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కులగణన పేరుతో దొంగ సర్వే చేశారు. బీసీల సంఖ్యను తగ్గించారని ఆరోపించారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా రేవంత్ రెడ్డికి దొరకడం లేదని అన్నారు. కేసీఆర్ telangana ఆత్మగౌరవం నిలబెట్టారు. రేవంత్ రెడ్డి telangana ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టారని విమర్శించారు. భూమి పని కావాలంటే మంత్రులకు ముప్పై శాతం కమిషన్ కావాలని, భూమాత కాదు భూమేత అయిందని ఆరోపించారు.
నీకు కనీసం అపాయింట్మెంట్ దొరుకుతలేదు కాదే. ఇది నీ ఇజ్జత్ ఏమో కానీ telangana ఇజ్జత్ పోవట్టబట్టి telangana గౌరవాన్ని నువ్వు తాకట్టు పెడుతున్నావు ఢిల్లీ కాడ పోయి. నువ్వు పోయి నార్త్ ఇండియా వాళ్ళ దగ్గర, ఢిల్లీ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి తెచ్చినావు. ఇది కనీసం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అవుతుందా? పరిపాలన దేవుడెరుగు, మంత్రులు కొట్లాడుకుంటారు, ముఖ్యమంత్రి కొట్లాడుకుంటుండు, ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టారు, ముప్పై శాతం కమిషన్ అట. ఒక ఎమ్మెల్యే చెప్తుండు, అరే నేను పోతే మంత్రి ముప్పై శాతం అడిగిండు పోయి భూమి అంటుండు. ఇంకొక ఎమ్మెల్యే చెప్తుండు ఫైనాన్స్ లో బిల్లు పాస్ కావాలంటే టెన్ పర్సెంట్ అట. కరోనా ఉన్నప్పుడు కూడా దొరికినాయి కానీ పైసలు, ఈ కాంగ్రెస్ వచ్చినాక మాత్రం పైసలు దొరుకుతలేవు. నిజమా కాదే? ప్లాట్ అమ్ముతుందా? బేరం నడుతుందా? ఏమన్నా కేసీఆర్ ఉండగా మన చిన్నకోడూరులోనో మన సిద్దిపేటలోనో నంగునూరులోనో ముప్పై లక్షలకు నలభై లక్షలకు ఎకరం అమ్మింది. మూడు నాలుగు లక్షలు ఉంటే ముప్పైకి తీసుకుపోయింది కేసీఆర్. కాంగ్రెస్ వచ్చింది ముప్పైకి వెళ్ళి ఇప్పుడు ఇరవైకి పడ్డట్టుంది. ఎన్నిసార్లు పోయినా పదకొండు సార్లు పోయినా ఇప్పటికి నీకు కనీసం అపాయింట్మెంట్ దొరుకుతలేదు కాదే. ఇది నీ ఇజ్జత్ ఏమో కానీ telangana ఇజ్జత్ పోవట్టబట్టి telangana గౌరవాన్ని నువ్వు తాకట్టు పెడుతున్నావు ఢిల్లీ కాడ పోయి. నువ్వు పోయి నార్త్ ఇండియా వాళ్ళ దగ్గర, ఢిల్లీ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి తెచ్చినావు. ఇది కనీసం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అవుతుందా? పరిపాలన దేవుడెరుగు, మంత్రులు కొట్లాడుకుంటారు, ముఖ్యమంత్రి.